Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది పాంప్లెట్స్ స్వీడన్లో ఉండగా అక్కడ చైనీస్ మార్కెట్లో తీసుకున్నాం. మసాలాలో గ్రీన్ మసాలా అంటే పుదీనా, కొత్తిమీర వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, మిర్చి, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి కలిపి ఇవి పాంప్లెట్లు బాగా క్లీన్ చేశాను అనమాట. చాలా తోమిన తర్వాత బాగా ఆ పొట్ట కూడా అలాగే ఉంది. క్లీన్ చేసి అంటే ఎలా ఫ్రెష్గా పట్టి అలా ప్యాక్ చేస్తారనమాట అవి. అలా ప్యాక్ చేయటం వల్ల అవి అలాగే ఉన్నాయి. ఇది మిక్సీ చేసుకొని ఇవి క్లీన్ చేసిన తర్వాత కటింగ్ చేసి బాగా మసాలా అంతా దానిలో లెమన్ కూడా వేసుకొని కొంచెం ఆయిల్, లెమన్ అంతా వేసి ఇవి బాగా క్లీన్ చేసి పెట్టి కట్ చేసి పెట్టుకున్నాను. మసాలా అంతా వెళ్ళాలి కదా దానిలోకి, అందుకని దీనిలో అదే మసాలా తీసి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం లెమన్ పిండుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. మా అమ్మాయి అడిగింది, కానీ అది టేస్ట్ చాలా బాగా కుదిరింది, తను అనుకున్నట్టు వచ్చింది, బాగా వచ్చింది. ఇది ఫిష్ అంతా అంటించి అదే మామూలు ఆయిల్లో కాకుండా గ్రిల్ చేద్దామని, గ్రిల్ కోసమని ఇది మసాలా అంతా బాగా దాన్ని కటింగ్లోకి అంతా వెళ్ళేలాగా లోపలంతా మసాలా చక్కగా కూర్చుని, అంటే గ్రీన్ మసాలా అంటే అది తినడానికి కూడా చాలా టేస్టీగా బాగుంటుంది, హెల్తీ కూడా. అందుకని ఇవన్నీ దానిలోకి వెళ్ళేలాగా అంత స్పైసీగా కూడా, అంటే గ్రీన్ మసాలా వేసి అంత ఇదిగా ఉంటుంది, టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి గ్రీన్ మసాలాతో గ్రిల్ కానీ షాలో ఫ్రై కానీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇవి చాలా ఫ్రెష్గా దొరికినాయి మాకు. ఇవి ఇది వేసి టూ అవర్స్ పెట్టి అది గ్రిల్లో చేస్తున్నాను అనమాట.
అసలు వీడియో మాట్లాడలేదు ఇది. ఓవెన్లో పెడదాం.
గ్రిల్లో పెట్టి
గ్రిల్ గ్రిల్
దాని టెంపరేచర్ హీట్ అయిన తర్వాత కొంచెం లోలో పెట్టి, హైలో బాగా వేడైన తర్వాత కొంచెం సిమ్ లాగా పెట్టిన తర్వాత ఇవన్నీ వేసి ఓపెన్ చేయాలి. అంటే ఆయిల్ వేసి పైన ఇదంతా గ్రిల్లో కొంచెం టేస్ట్ బాగుంటుంది, స్మోకీ టేస్ట్ వస్తుంది. అది కొంచెం అంటే మంచి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది ఏదైనా అంత ఇది కూడా. దాన్ని తిరిగేసాం అంటే బాగా కాలింది, ఇంకా కొంచెం కాలొచ్చు కానీ ఇలాగ బాగుంటుందని ఇంకా అది దాన్ని టర్న్ చేసి చూడండి, అది బాగానే కాలింది. ఇంకా కొంచెం రెడ్డిష్ వస్తే ఇది పాంప్లెట్ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, చాలా తొందరగా అయిపోయింది. అది టేస్ట్ చూసి మా అమ్మాయి చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా నేను చేసింది? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది స్టార్టర్ లాగా తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా మా అమ్మాయికి చాలా బాగా నచ్చింది. మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి. Thank you.